ప్రేమ కొలిది వైజాగ్ సింహాచలం ప్రాంతం నుంచి మేము ఈ స్థలంలోకి వచ్చి ఉన్నామండి. మేమేదో మతాన్ని మీకు చెప్పడానికి రాలేదు, కానీ యేసు ప్రభు మాకు మంచి చేశాడు. యేసయ్య మాకేం చెప్పాడంటే, మీరు ఏ మంచి పొందుకున్నారో మీరు పది మందికి చెప్పండి అంటున్నాడు. యేసు ప్రభు వారు ఒక రోజు ఏమని కేక వేస్తున్నారంటే, ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానంటున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఈరోజు ఏ బాధలో ఉన్నావో, ఒకవేళ నువ్వు పాపం అనే భారాన్ని మోస్తున్నావా, యేసయ్య అంటున్నాడు, నీ పాపముతోనే నా దగ్గరికి రా, నేను నిన్ను నీతిమంతునిగా చేస్తానంటున్నాడు. నువ్వు ఒకవేళ రోగం అనే భారాన్ని మోస్తున్నావా, ఇగో నీ రోగముతోనే నీ అనారోగ్యంతోనే నా దగ్గరికి రా, నేను నిన్ను స్వస్థపరుస్తాను అంటున్నాడు. ఒకవేళ ఆర్థికంగా ఇబ్బందులతో ఉన్నావా, నీ ఆర్థిక పరమైన ఇబ్బందులతోనే నా దగ్గరికి రండి, నేను నీ సమస్యల్లోంచి నేను విడిపిస్తాను అంటున్నాడు. ఇక్కడ ఉన్న మేమందరము కూడా పుట్టి క్రైస్తవులేం కాదండి. ఇప్పుడు మేము మీకు చెప్పినప్పుడు మీరు ఎలా వింటున్నారో, కొన్ని రోజుల కిందట, కొన్ని సంవత్సరాల కిందట మా ఊరు వచ్చి ఇలాగే కొంతమంది చెప్పారు. అయితే నా మాకేమనిపించిందంటే, వాళ్ళు చెప్తున్నారు కదా ఒకసారి చర్చికి వెళ్దాం, చర్చికి వెళ్ళి విన్నప్పుడు ఏమైందంటే, ఆయన మా జీవితాన్ని మార్చేశాడు. అప్పటి వరకు మా జీవితంలో ఉన్న పాపాన్ని ఆయన తీసేశాడు, చెడు అలవాట్లు తీసేశాడు, మమ్మల్ని స్వస్థపరిచాడు. దేవుడు నా పట్ల, ఇక్కడున్న వీరందరి పట్ల ఒక్కొక్క మేలు, ఒక్కొక్క కార్యాన్ని ఆయన చేశాడండి. ఇప్పుడు ఇక్కడ ఉన్న వారిలో కొందరు అనేక సంవత్సరాలు పిల్లలు లేని వారికి దేవుడు పిల్లలు ఇచ్చాడండి. డాక్టర్లు చనిపోతాం అనుకునే వారిని కూడా దేవుడు స్వస్థపరిచాడు. ఈ లోకంలో మనకు కావలసినవన్నీ ఇస్తాడు. అంతకంటే ప్రాముఖ్యమైనది ఏంటి తెలుసా? ఈ రోజే నువ్వు నేను చనిపోతే ఆయన ఆ మోక్షంలో, ఆ స్వర్గంలో, ఆ పరలోకంలో కూడా మనల్ని ఉంచుతాడండి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వెవరివైనా, ఏ కులమైనా, ఏ మతమైనా, నీవు కూడా యేసుని విశ్వసించగలిగితే, నీవు కూడా యేసుని నమ్మగలిగితే, ఇదిగో నువ్వు పాపములో ఉంటే ఆయన నిన్ను విడిపిస్తాడు. ఇగో నువ్వు రోగములో ఉంటే ఆయన నిన్ను విడిపిస్తాడు. ఇగో నువ్వు సమాధానం లేకపోతే ఆయన నీకు సమాధానం ఇస్తాడు. ఒకవేళ నీవు నేను ఈ రోజే చనిపోతే నిన్ను నన్ను ఆ మోక్షంలో ఆయన చేర్చుకుంటాడు. కనుక మా జీవితంలో యేసయ్య మంచి చేశాడు కనుక మీరు కూడా యేసుని నమ్మండి, మీకు కూడా ఆయన మంచి చేస్తాడు.